10 రోజులు ఉండడం, మళ్ళీ వెంటనే జనసేనలోకి రావడం అంటే ఏంటి? అంటే ambati rayudu చరిష్మా యూజ్ చేసుకుందామని janasena నేతలు మాట్లాడి మళ్ళీ జనసేనలోకి వచ్చే ప్రయత్నాలు చేశారా, లేదంటే దీన్ని ఏ రకంగా చూడాలంటారు?
ఆఫ్ the camera జరిగిన విషయాలు ఏంటంటే అండి, ఆయన క్లియర్ గా ycp పార్టీలో గుంటూరు టికెట్, ఎంపీ టికెట్ ఆశించి ఆయన ఏమేంటి అంటే రాజకీయ క్రీడల్లో రాజకీయాలు ఉంటున్నాయి, వాటిని కనుక క్లియర్ చేయాలి అంటే మెయిన్ పాలిటిక్స్ లోకి ఎంటర్ అయ్యి పార్లమెంట్ కి వెళ్ళి ఏదో ఒక ఇనిషియేట్ తీసుకుని క్రీడల్లో ఉన్న పాలిటిక్స్ కి చరమగీతం పాడాలనే కాన్సెప్ట్ తోటి ఆయన స్వచ్ఛందంగా ఒక సేవాభావంతో రాజకీయాల్లోకి వచ్చాడు ambati rayudu అనే వ్యక్తి. తర్వాత అతనికి దొరికిన ప్లాట్ఫామ్ ycp గా కనిపించే అధికార పార్టీ అదే కాబట్టి ycp లోకి జాయిన్ అవ్వడానికి, అలాగే గుంటూరు పార్లమెంట్ పరిధిలో కూడా చాలా మంది కమ్యూనిటీ నాయకులతోటి అలాగే వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రముఖులతోటి ఆయన వ్యక్తిగతంగా కలిసి మాట్లాడడం అలాంటివన్నీ జరిగాయి. జరిగిన తర్వాత పెద్ద ఎత్తున ఏదైతే ఆయన సొంత కమ్యూనిటీ ఉందో కాపు కమ్యూనిటీ, వాళ్ళ సైడ్ నుంచి క్లియర్ గా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వద్దు, ఈసారి ప్రభుత్వం మూటగట్టుకున్న వ్యతిరేకత ఒకవైపు అయితే కాపు కమ్యూనిటీ కూడా ఈసారి క్లియర్ గా జనసేనకు సపోర్ట్ చేస్తోంది మాక్సిమం పర్సెంటేజ్, కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళితే నీకు రాజకీయంగా ఎలాంటి భవిష్యత్తు ఉండదనేది ఆయనకు సంబంధించిన శ్రేయోభిలాషులు అనేవాళ్ళు చెప్పడం జరిగింది.
అంటే ఇక్కడ ప్రస్తుతం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ janasena నుంచి ycp కి వెళ్ళేటప్పుడు ఎందుకు ఆపలేకపోయింది janasena నేతలు, ఎందుకు ఆయనను ఆపలేకపోయారు?
చెప్పిన తర్వాత ఆయన
ఇప్పుడు మళ్ళీ కరెక్ట్ వారం 10 రోజుల్లో మళ్ళీ జనసేనలోకి వస్తుంటే దీన్ని ఏ రకంగా మీరు స్వాగతిస్తున్నారు? అంటే ఆయనకు చరిష్మా ఉంది కాబట్టి ఆయనని ఈ రకంగా జనసేనలోకి స్వాగతిస్తున్నారంటారా?
జనసేనలోకి ఆయన ఎప్పుడు రాలేదు కదండి. ఆయన జనరల్ గా క్రికెటరు, రాజకీయాలు ఇంట్రెస్ట్ ఫస్ట్ ప్లాట్ఫామ్ లో ఆయన
ఇప్పుడు జనసేనలోకి రావట్లేదంటారు, ambati rayudu జనసేనలోకి రావట్లేదు.
ఎప్పుడండి? ఇప్పుడా?
ఎస్, ఇప్పుడు గురించే మాట్లాడుతున్నాం అండి. ఇప్పుడు సడన్ గా ఉన్నట్టుండి ycp కి వెళ్ళారు, janasena నుంచి ycp కి వెళ్ళారు, ycp నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకుని జనసేనలోకి రాబోతున్నారు. అంటే ముందు వెళ్ళినప్పుడు మీరు ఏం చేశారు, ఇప్పుడు వస్తుంటే మళ్ళీ ఏ రకంగా స్వాగతిస్తున్నారు?
janasena ycp కి వెళ్ళడం ఏంటండి? janasena ycp కి వెళ్ళడం ఏంటి? ambati rayudu అనే వ్యక్తి డైరెక్ట్ రాజకీయాల్లోకి ycp ప్లాట్ఫామ్ కనిపించాడు,
జనసేనలోకి వెళ్ళలేదు మేడం. ఆయన డైరెక్ట్గా రాజకీయాలు, ఆయన రావడమే రాజకీయాల్లో రావడం ycp లోకి. ఆయన కూడా ycp లోకి రాలేదు.
ycp లోకి వచ్చాడండి, ఆయన జనసేనలోకి రాలేదు.
ఆయన ycp వ్యక్తిగతంగా ఆయనకున్న పరిచయాల్ని, ఆయన కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం, వ్యక్తిగత పరిచయస్తులందరినీ కలవడం, రాజకీయంగా నేను ముందు రావాలని కోరుకోవడం జరిగింది.
మేడం
ఆయన మొన్న ఈ మధ్యన ఒక 1 వీక్ బ్యాకే ఆయన
మేడం అతను
గత
అధికారికంగా సీఎం గారి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది.
రాజశేఖర్ గారు రాజశేఖర్ గారు రాజశేఖర్ గారు
ఎస్ చెప్పండి.
చెప్పండి.
చెన్నై T20 అయిపోయిన తర్వాత, చెన్నై T20 match అయిపోయిన తర్వాత అతను జిల్లాకు వచ్చాడండి, గుంటూరు జిల్లాకి వచ్చి కాపు సంఘ నాయకులందరూ కలిశాడు. అదేవిధంగా వైకాపా పార్టీకి అనుకూలమైన వారితో కలిసి ఆయన సేవా కార్యక్రమాలు చేశాడు. కొన్ని నియోజకవర్గాల్లో తిరిగారండి, ఆయన తిరిగారు, అక్కడ స్కూల్లో పిల్లలతో మమేకమయ్యాడు.
తిరిగారు. అదే అవును
అదేవిధంగా నేను లేదు వైకాపా పార్టీకి వెళ్తున్నానని చెప్పి 2 నెలల క్రితమే చెప్పాడు. నాకు గుంటూరు ఎంపీ పోతున్నారని ఆయనే ప్రచారం చేసుకున్నాడు. వాస్తవం ఇదేమి నేను చెప్పేది. తర్వాత ఒకనొక సందర్భంలో ఈ కాపు నాయకులు అందరినీ తీసుకొని మరి జగన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆడుదాం అనే ఒక కార్యక్రమం పెట్టినప్పుడు కూడా ఈయన్ని పిలవకపోవటం, అక్కడి నుంచి కొంచెం పొరపచ్చాలు రావటం, లేదు లేదు నేను సర్వే చేపిస్తే నువ్వు గెలవనన్నారని చెప్పి ఆయన టికెట్ నిరాకరించడం, ఇవన్నీ జరిగినాయండి ఇంటర్నల్ గా.
అవును వాస్తవేనండి. కలిసారు కార్యక్రమం అదే అవును,
జరిగిన తర్వాత ఈయన ఏం చేశాడంటే, నేను లేదు ycp కి రాజీనామా చేస్తున్నానంటే అప్పుడు వైకాపా పార్టీలో వాళ్ళు ఏమన్నారంటే, లేదు ఇతను దుబాయ్ వెళ్ళిపోయి T20 మ్యాచ్లకు వెళ్ళిపోతున్నాడని వాళ్ళే సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. కానీ
ఏమండి, ఇది ఖండిస్తున్నాను. సోషల్ మీడియాలో T20
సోషల్ మీడియాలో
లేదండి, ycp
వెళ్తున్నాడని ycp వాళ్ళే
ప్రచారం, ట్విట్టర్లో ఆయన స్వయంగా పెట్టి
ప్రచారం చేస్తున్నారు.
ప్రచారం
ప్రకటించారండి.
ఈ రోజు లేదండి, నా దగ్గర ఉన్నాయి,
ఎస్, ట్విట్టర్ లో చెప్పారు, ఆయన
స్వయంగా ambati rayudu గారు ట్విట్టర్లో
నా దగ్గర ఉన్నాయండి,
స్వయంగా చెప్పాడు.
పెట్టారు.
ప్రచారం చేయాల్సిన అవసరం లేదండి.
నా దగ్గర ఉన్నాయి రాజశేఖర్ గారు, నా దగ్గర క్లిప్స్ ఉన్నాయి, పంపించమంటే పంపిస్తా నేను. తర్వాత మేడం ఒక్క నిమిషం మీరు మాట్లాడదు కానీ తర్వాత ఏం జరిగిందంటే, లేదు లేదు నేను అసలు రాజకీయాల్లోకి రావట్లేదని చెప్పాడని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది, ఈ రోజు సోషల్ మీడియాలో కావచ్చు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో లేదు ఇతను జనసేనలోకి వెళ్తున్నారని చెప్పి చెబుతున్నారు. వాస్తవాలు ఏంటంటే రేపు తెలిసిపోతే ఏముంది అందుట్లో? కాదండి, నేను
అంతే మరి. ఇప్పుడు
అంటే ఇప్పుడు కాదండి,
అనేది ఏంటంటే
ఏంటంటే అరుణా గారు ఎవరు చెప్తారు అంటే అంబటి రాయుడు
ఇన్ని రోజులు పాస్ లో ఇప్పుడు ycp ఒకవేళ వెళ్తే పాస్ లో ఉంటానని చెప్పిన వ్యక్తి సడన్ గా ఉన్నట్టుండి జనసేనలోకి వెళ్తున్నారు.
తొందరపడి ముందే కూర్చున్న పోయాలని చెప్పి ఏమండి,
ఇన్ని రోజులు అంటే ఇప్పుడు ఒకవేళ
అవునవును.
ఇప్పుడు కాపు వాళ్ళు ఏమి చేస్తారా?
ycp నుంచి బయటకు వస్తే ఏ రాజకీయాల్లో ఉండను, కొన్ని రోజులు పాజ్ ఇస్తానన్న చెప్పిన వ్యక్తి, ఎందుకంటే సోషల్ మీడియాలో